ఓం తత్సత్. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులారా, ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భగవద్గీత మనం 13వ అధ్యాయం విచారణ చేసుకుంటున్నాం. 13వ అధ్యాయంలో మనం క్షేత్ర 6వ శ్లోకంలో ఉన్నాం. 5-6 శ్లోకములు చెప్పుకున్నాం, విచారణ చేసుకున్నాం. అయితే భాష్యంలో ఆచార్యులు వారు ఏం చెప్పినాం అనేటువంటిది చూడాల్సి ఉంది. క్షేత్రము క్షేత్రజ్ఞుడు. ఏమంటే క్షేత్రము క్షేత్రజ్ఞుడు. ఇప్పుడు క్షేత్రము క్షేత్రజ్ఞుడు అనేటువంటిది ఇది వేరు చేయదగినది. ఇది క్షేత్రము, ఇది క్షేత్రజ్ఞుడు. క్షేత్రజ్ఞుడు ఆత్మస్వరూపము, క్షేత్రము శరీరం.
ఈ క్షేత్రము క్షేత్రజ్ఞుడు ఏవైతే ఉన్నాయో దాంట్లో క్షేత్రమును క్షేత్రజ్ఞుణ్ణి ఇద్దరిని గురించి ఈ రెండింటిని గురించి తెలుసుకున్నట్టయే పరమాత్మను గురించి తెలుసుకునుట. అంటే క్షేత్రము క్షేత్రజ్ఞుడు కదా, ఈ రెండింటిని తెలుసుకుంటే పరమాత్మను తెలుసుకుంటే ఎట్లవుతుంది అంటే క్షేత్రమును క్షేత్రజ్ఞుడు ఇవి రెండు ఎప్పుడైతే తెలుస్తాయో అప్పుడు క్షేత్రము అనేటువంటిది కార్యము, క్షేత్రజ్ఞుడు కారణము తెలుస్తుంది. క్షేత్రము కార్యము, క్షేత్రజ్ఞుడు కారణము. ఈ కార్యము కారణము కంటే వేరుగా ఉండదు. కార్యము కారణము కంటే వేరుగా ఉండదు. ఇప్పుడు చూడండి, అన్నము బియ్యము కంటే వేరుగా ఉండదు. అన్నం అనేది కార్యము, బియ్యం అనేది కారణం. వస్త్రం అనేది కార్యము, దారం అనేది కారణం. వస్త్రము కార్యము, కారణము దారం. దారము కార్యము, కారణము భూమి. భూమి కార్యము, అవ్యక్తము కారణం. అవ్యక్తము కార్యము, కారణము ఆత్మ. ఇంకా ఆత్మకు కారణము కార్యము రెండు అట్లా వేరేముండదు. కాబట్టి ముందు కార్యమును తెలుసుకుంటే కారణము, కార్య విచారణ, కారణ విచారణ. ఈ కార్య విచారణ చేస్తే ఇప్పుడు ఏమవుతుందంటే కార్యము కారణము కంటే భిన్నముగా లేదు అని తెలుస్తుంది. అంటే క్షేత్రమన్నా జగత్తన్నా రెండూ ఒకటే. ఈ క్షేత్రమును తెలుసుకుంటే జగత్తును తెలుసుకున్నట్లే.
ఈ క్షేత్రము జగత్తు వేరు కాదు, ఆత్మ పరమాత్మ వేరు కాదు. ఇప్పుడు ఇక్కడ ఈ క్షేత్రమును క్షేత్రజ్ఞుడను రెండింటినీ ఇక్కడ తెలుసుకుంటే ఈ సకల బ్రహ్మాండమును తెలుసుకున్నట్లే, అతనికి సర్వము తెలిసినట్లే. ఎందుకంటే ఈ జగత్ అనేటువంటిది ఏదుందో అది క్షేత్రం రూపంగా ఉన్నది. పరమాత్మ ఎవరైతే ఉన్నారో అదే ఆత్మరూపంగా ఉన్నది, క్షేత్రజ్ఞుని రూపంగా ఉన్నది. కాబట్టి క్షేత్రజ్ఞుడు ఆత్మ వేరు వేరు కాదు, క్షేత్రము జగత్ వేరు వేరు కాదు. సముద్రములో ఉన్న నీళ్లను మొత్తము తెలుసుకోవాలంటే కష్టం. సముద్రములో ఉన్నటువంటి కొద్దిగా నీళ్లను తీసుకొని ఈ నీళ్లు ఉప్పగా ఉన్నవి అని తెలుసుకుంటే సముద్రంలో ఉన్న నీళ్ళన్నీ ఉప్పతనమే. అలాగే సముద్రములో ఉన్నటువంటి కొద్దిగా నీళ్లను తీసుకున్నట్లుగా ఈ క్షేత్రం అనేటువంటిది కూడా ఈ జగత్ నుంచి వచ్చినటువంటిది. జగత్తుకి క్షేత్రానికి తేడానే లేదు. చూచేదానికి ఈ జగత్తు నుండి ఈ క్షేత్రము వేరుపడినట్లుగా ఉంటుంది కానీ నిజంగా వేరుపడి లేదు. తర్వాత ఈ క్షేత్రజ్ఞుడు పరమాత్మ కంటే వేరు అన్నట్లుగా ఉంటుంది, కానీ పరమాత్మ కంటే క్షేత్రజ్ఞుడు వేరు కాదు. ఈ క్షేత్రమును గురించి విచారణ ఇక్కడ ఏంటంటే, కొంతమంది దేవుణ్ణి గురించి తెలుసుకోవాలని చెప్పి దేవుణ్ణి గురించి తెలుసుకునే దానికి పోతుంటారు. దేవుణ్ణి గురించి తెలుసుకునే దానికి పోతూ ఉండే కారణం చేత దేవుడు ఎక్కడో ఉన్నాడు, ఎక్కడో ఉన్నాడు, ఎక్కడో ఉన్నాడు అని వెతుకుతూ ఉంటారు. ఇలా ఎక్కడో ఉన్నాడు, ఎక్కడో ఉన్నాడు, ఎక్కడో ఉన్నాడు అని వెతుకుతూ ఎక్కడో ఉన్నాడని వెతుకుతూ ఉంటారే కానీ వాళ్ళకు దేవుడు దొరకడు. అది జరగని పని. అది ఆ దేవుడు ఎవరో కాదప్పా, క్షేత్రజ్ఞుని రూపంగా ఉన్నటువంటి ఈ ఆత్మస్వరూపమే దేవుడు.
అని తెలుసుకుని క్షేత్రమును విచారణ చేసి అప్పుడు క్షేత్రజ్ఞుని యొక్క కార్యము ఈ క్షేత్రము అని తెలిసినప్పుడు ఈ కార్యము కారణము కంటే భిన్నముగా లేదు అని తెలిసినప్పుడు ఈ కార్యము కారణములో విలీనమైపోతుంది. అప్పుడు ఈ కార్యమనేటువంటిది లేనిదైపోతుంది, కారణం మాత్రం మిగులుతుంది. అది ఇప్పుడు మనము ఈ క్షేత్రము లేకుండా చేసి క్షేత్రజ్ఞుని తెలుసుకున్నట్టు కాదు. క్షేత్రము ఉండగానే ఈ క్షేత్రము పరమాత్మ యొక్క సగుణ బ్రహ్మ యొక్క కార్యము, సగుణ బ్రహ్మ యొక్క కార్యము అని ఎవడైతే చాలా స్పష్టంగా తెలుసుకున్నాడో అతనికి సగుణ బ్రహ్మ అనేది చాలా స్పష్టంగా తెలిసిపోతుంది. ఈ సగుణ బ్రహ్మ అనేది ఎవరికైతే స్పష్టంగా తెలిసిందో అప్పుడు ఉన్నటువంటి నిజమైనటువంటి బ్రహ్మ బ్రహ్మ బ్రహ్మయందే సగుణ బ్రహ్మ. బ్రహ్మ జ్ఞానస్వరూపమైతే సగుణ బ్రహ్మ భక్తి స్వరూపంగా తెలియబడుతుంది. అంటే బ్రహ్మను గురించి విచారణ చేసేటువంటి వాడు జ్ఞాన విచారణ చేసేవాడు, సగుణ బ్రహ్మను గురించి విచారణ చేసేవాడు భక్తిని గురించి విచారణ చేసేవాడు. అంటే భక్తి ఈ సగుణ బ్రహ్మకు నిర్గుణ బ్రహ్మకు తేడానే లేదు. అయితే తేడా లేదానంటే సగుణ బ్రహ్మగా కనిపిస్తున్నటువంటిది వ్యక్తమైన రూపం, నిర్గుణ బ్రహ్మ వ్యక్తము కాని అవ్యక్త రూపం. ఈ నిర్గుణ బ్రహ్మను మనం బాగా అర్థం చేసుకోవాలనంటే సగుణ బ్రహ్మను తెలియకుండా నిర్గుణ బ్రహ్మను మనం బాగా స్పష్టంగా పట్టుకోలేం. ఈ సగుణ బ్రహ్మ అనేటువంటిది ముందు బాగా మనకు చాలా స్పష్టంగా తెలియాలి. సగుణ బ్రహ్మ అనేటువంటిది తెలియాలంటే అది ఈ జగద్రూపంగా విశ్వవ్యాపకమై ఉన్నటువంటిది అదే అనేది వీడికి అనుభవంలోకి రావాలి. అలా అనుభవంలోకి రావాలనంటే అదే ఇక్కడ క్షేత్ర రూపంగా ఉన్నది. అందువలన ఈ క్షేత్రమును గురించి తెలుసుకుంటే ఈ జగత్తును గురించి తెలిసినట్లు అవుతుంది. క్షేత్రము సగుణ బ్రహ్మ యొక్క కార్యము కాబట్టి సగుణ బ్రహ్మ యొక్క స్వరూప స్థితి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అంటే ఈ క్షేత్రమును తెలుసుకున్నప్పుడు ఈ సర్వము కనిపిస్తున్నటువంటి సగుణ బ్రహ్మయే, అది సగుణ బ్రహ్మే, ఈ శరీరం కూడా సగుణ బ్రహ్మే తెలిసిపోయింది. ఈ కార్యము సగుణ బ్రహ్మ యొక్క తత్వము. ఆ సగుణ బ్రహ్మ నిర్గుణ బ్రహ్మ నుండి వ్యక్తమైనది అనేది బాగా స్పష్టమైపోతుంది. అప్పుడు నిర్గుణ బ్రహ్మ యొక్క స్వరూపము నేనే అనేది దృఢమైపోతుంది. అందుకొరకు క్షేత్ర విచారణ. తర్వాత ఏంటంటే క్షేత్రము అంటే నిర్గుణ బ్రహ్మ స్వరూప స్థితిలో జ్ఞాన విచారణకు వచ్చేటప్పటికీ ఈ సగుణ బ్రహ్మ స్థితికి వచ్చిన తరువాత నిర్గుణ బ్రహ్మ విచారణ చేయాలి. అయితే ఇప్పుడు మనం ఎందుకు చేస్తున్నాము ఇక్కడ అంటే అవగాహనారూపమైనటువంటి వివేకం. వివేకం ఉంటే కానీ మనం ముందుకు వెళ్ళలేం. నువ్వు ధ్యానం చేయాలన్నా కూడా ధ్యానము చేసేటప్పుడు నేను ఎలా ఉండాలి, ఆత్మస్వరూపం అంటే ఏమిటి, ఎలా అనుభవం అవుతుంది, ఇది ఆత్మ, ఇది నేను ఇప్పుడు ఆత్మానుభూతిలో ఉన్నానా లేక వేరే దాన్ని చూసి ఇదే ఆత్మ అనుకొని నేను భ్రమపడుచున్నానా అనేది కూడా మనకు తెలియాలి. అది తెలియకుండా ఉంటే ఎందో ధ్యానం చేస్తున్నాను, ఎందో కలుగుతా ఉంది అనుకుంటే అట్లా అట్లా ఉండకూడదు. అందుకే శ్రోత్రియం బ్రహ్మనిష్టం సగురుమేవాభిగచ్చేత్ తద్ సమిత్పాణి శ్రోత్రియం బ్రహ్మనిష్టం. కాబట్టి శ్రోత్రియుడు బ్రహ్మనిష్ఠుడు అయినటువంటి గురువును ఆశ్రయించాలి. శ్రోత్రియుడైతే ఏం చేస్తాడంటే శాస్త్రం ప్రకారము, గురువులు చెప్పిన పద్ధతి ప్రకారము, శాస్త్రంలో ఉన్నటువంటిది, శాస్త్రం ఆత్మస్వరూపాన్ని ఎలా చెప్పింది, తర్వాత ఈ జగత్తును గురించి ఎలా చెప్పింది అనేటువంటిది శాస్త్రం చెప్పిందని గురువులు చెప్తారు. ఆ గురువులు కూడా అనుభవపూర్వకంగా చెప్తారు. ఆ గురువుల యొక్క అనుభవము శాస్త్రమును సమన్వయం చేసి వాళ్ళు చెప్పగా అది మనకు కూడా సమన్వయం చేసుకుని మనము కూడా అనుభవంలో తెచ్చుకుని గురువు గారు చెప్పిన దాని ప్రకారంగా నాకు సరిపోతుంది లేదా, ఇది ఆత్మ అనేటువంటి దృఢమైన స్థితికి రావాలి.
అలా వచ్చిన తర్వాత ఏమవుతుందంటే ఈ జగత్తంతా కూడా బ్రహ్మమునందు కేవలము అధ్యస్థ రూపముగా ఉన్నది, కేవలం అధ్యస్థ రూపంగా ఉన్నది. ఈ అధ్యస్థ రూపమైనటువంటి ఈ సగుణ బ్రహ్మ నిర్గుణ బ్రహ్మగా మిగిలిపోతుంది. అప్పుడు సగుణ బ్రహ్మ అనేది కూడా లేదు. ఇది జ్ఞాన విచారణలో టాప్ స్థాయిలో విచారణ. అలా విచారణ చేయాలంటే ముందు నీకు ఇక్కడ నీకు ఎదురుగా కనిపిస్తున్నటువంటిది ఏది ఉందో అది నీ మనస్సులో దూరి నీ మనస్సుని ఈ విషయముల వైపు లాగేస్తున్నది. ఈ విషయముల రూపంగా ఉన్నది విషయములు కాదు, సగుణ బ్రహ్మ. సగుణ బ్రహ్మయే ఈ విషయముల రూపంగా అన్ని రూపాలుగా ఉన్నది సగుణ బ్రహ్మయే. సగుణ బ్రహ్మ కంటే కించిత్తు కూడా వేరే లేదు అనేది ముందు మనకు దృఢమైనప్పుడు అన్నింటి యందు సగుణ బ్రహ్మను ఎవడైతే చాలా స్పష్టంగా దృఢంగా దర్శిస్తాడో వాడికి ఇప్పుడు సగుణ బ్రహ్మ అనేటువంటిది బాగా దృఢమవుతుంది. అలా దృఢమైన వాడికి ఇప్పుడు బ్రహ్మతత్వం అనేది చాలా సులభంగా తెలిసిపోతుంది, అనుభవం అయిపోతుంది. అప్పుడు ఈ సగుణ బ్రహ్మ అనేటువంటిది కూడా కేవలం అధ్యస్థం. అధ్యస్థం అంటే నిజంగా లేకుండానే ఉన్నట్లుగా ఉన్నది, అది లేదు. నిర్గుణ బ్రహ్మయే సగుణ బ్రహ్మగా కనిపిస్తున్నది. ఎండమావుల యందు నీటి వలె, ఎండమావుల యందు నీటి వలె కనిపిస్తున్నది అనేది అప్పుడు తెలుస్తుంది. ఇప్పుడు దాన్ని ఇప్పుడు ఎందుకు చెప్తున్నావు అంటే, ఇప్పుడు మనం ఇక్కడి నుంచి పైకి పోవాలంటే ఆత్మానుభూతిని నేను అనుభవంలోకి చేసుకోవాలనుకుంటున్నానండి అనంటే, ఈ ముందరుండేటువంటి విషయములలో మనము బాగా పడి నలిగిపోతున్నాం కాబట్టి మన మనస్సుకి ఒక పట్టుకొమ్మ అంటే మీ ఉన్నది సగుణ బ్రహ్మ, నేను ఊరికే అనవసరంగా ఈ విషయములలో పడి ఈ విషయములు సత్యమని ఈ విషయముల కోసము నేను ప్రాకులాడుచున్నాను అనేటువంటి భ్రాంతిని విడిచిపెట్టుట కొరకు, ఆ భ్రాంతి మన మనస్సులో నుండి తొలగుట కొరకు ఇది సగుణ బ్రహ్మ అనేటువంటి దృఢమైన నిశ్చయము కలిగి మన మనస్సు శాంతిగా ఉండుట కొరకు ఇప్పుడు ఆ విచారణ చేస్తే ఇప్పుడు మనకేమవుతుందంటే, ఓహో ఇంతేనా, ఈ ప్రపంచం అంటే ఇదియా, నేను ఇంక వేరే అనుకున్నానే, దీనికోసం నేను ఊరికే ప్రాకులాడి దీని వెంబడి పరిగెత్తుతూ ఉన్నానే, నిజము కాదన్నమాట ఇది అని ఇప్పుడు మన మనసుకి ఒక శాంతి, అలజడి తగ్గుతుంది. అలజడి తగ్గినప్పుడు నువ్వు ఆత్మానుభూతిని పొందేదానికి మార్గము సుగమమవుతుంది. అందువలన క్షేత్ర క్షేత్రజ్ఞ విచారణ. అందులో క్షేత్రమును తెలుసుకుంటే నువ్వు జగత్తును తెలుసుకున్నట్లే. ఈ క్షేత్రమే సగుణ బ్రహ్మ, సగుణ బ్రహ్మయే జగత్తు, జగత్తే క్షేత్రం. అంటే ఇది సగుణ బ్రహ్మ, ది క్షేత్రజ్ఞుడే నిర్గుణ బ్రహ్మ. అందువలన క్షేత్ర విచారణ చాలా ప్రధానమైనది. సరే, ఆ క్షేత్ర విచారణలో ఈ సూక్ష్మ పంచమహాభూతములతో పంచీకరణము జరగగా అప్పుడు ఈ స్థూలమైనటువంటి సృష్టి తామసికాంశముల చేత స్థూలమైన సృష్టి, సత్వ రజస్తమో గుణముల చేత వ్యష్టి సాత్వికాంశము చేత జ్ఞానేంద్రియములు, వ్యష్టి రజోగుణముల చేత కర్మేంద్రియములు, సమిష్టి సత్వగుణము చేత మనస్, సమిష్టి రజోగుణము చేత ప్రాణము, ఇవి ప్రకటమైనవి. తర్వాత తమో గుణాంశముల చేత ఈ సకల సృష్టి ఏర్పడినది. అది చెప్పుకున్నాం. వాగీంద్రియము, చేతులు, కాళ్ళు మొదలైన 5 ఇంద్రియములు పనులను నిర్వహించేవి కనుక కర్మేంద్రియములు. వెరసి 10, వీటికి తోడు మరి ఒకటి, అది మనస్. అంటే ఈ 10 కర్మేంద్రియ జ్ఞానేంద్రియములు రెండింటికి సుప్రీంగా సూపర్వైజర్గా ఉంటూ మనస్సు అనేటువంటిది ఒకటి ఉంది. ఆ మనస్సు 11వది. మనస్సు అనేది 11వది. సంకల్పము, సంశయము మొదలైనవి దాని రూపం. అంటే దానికి మనస్సుకి రూపం ఏంటంటే సంకల్పో, విచికిత్స, శ్రద్ధ, అశ్రద్ధ, హ్రీహి, ధీహి, భీహి సర్వం మనయే.
కామః సంకల్ప విచికిత్స శ్రద్ధ అశ్రద్ధ హ్రీహి ధీహి భీహి రీహి సర్వం మనయేవా. ఈ 5 ఇంద్రియములకు గోచరమయ్యే శబ్ద స్పర్శ మొదలైన విషయములు సాంఖ్యులు ఆ ఈ క్షేత్ర భేదములను 24 తత్వములని వర్ణించెదరు. సాంఖ్యులు ఇది దర్శన విధానం, సాంఖ్య దర్శనం అని సాంఖ్యులు ఉన్నారు. వైశేషికులు న్యాయము, వైశేషికము, సారీ న్యాయ దర్శనం, వైశేషిక దర్శనం, పూర్వమీమాంస దర్శనం, ఉత్తరమీమాంస దర్శనం. దాంట్లో దానికంటే ముందు సాంఖ్యులు, యోగులు. సాంఖ్యులు నిరీశ్వరవాదులు, యోగులు శేశ్వరవాదులు. వీళ్ళందరూ దర్శనకారులు. ఈ దర్శనకారుల్లో సాంఖ్య దర్శనం అనేటువంటి వాళ్ళు ఈ సృష్టిని అంతా లెక్క వేస్తారు. లెక్క వేసి మనం ఎంచి పెడతాం చూడండి, అలా ఎంచి ఎంచి పెట్టి ఈ సృష్టి అంతా కూడా 24 తత్వములతో నిండి ఉన్నది. పంచమహాభూతాలు, పంచ ఏంటి స్థూల సూక్ష్మ తన్మాత్రలు, తర్వాత వాటికి 10 ఆయా, ఇంకొక 5 కర్మేంద్రియాలు, 5 జ్ఞానేంద్రియాలు, వాటికి 10, 20 ఆయా, మళ్ళీ 4 మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం, ఇవి 4. అట్లా లేదంటే ఈ సూక్ష్మ తన్మాత్రలను తీసేసి, సూక్ష్మ తన్మాత్రలు స్థూల పంచమహాభూతములు అంతా ఒకటే కాబట్టి అక్కడ తీసేస్తే 5 ప్రాణములు కలిపితే అటు సరిపోతుంది. స్థూల పంచమహాభూతములు 5, కర్మేంద్రియములు 5, జ్ఞానేంద్రియములు 5, పంచప్రాణములు, వాటికి 20 ఆయా. ఇంకా మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారమే 4, 24. ఈ 24 ఈ సకల సృష్టి అని తేల్చినారు వాళ్ళు. ఎవరు? సాంఖ్యులు. అందువలన ఈ 24 తత్వాలను ఇప్పుడు చెప్పారు. తర్వాత ఈ నైయాయికులు, వైశేషికులు వీళ్ళున్నారు. ఈ వైశేషికులు ఏం చేస్తారంటే ఆత్మధర్మములు, సాంఖ్యులు ఈశ్వరుణ్ణి అంగీకరించరు వాళ్ళు, ఈశ్వరుడు లేడు అని అంటారు. ఇదంతా కూడా ఏర్పడినదంతా కూడా ప్రధానము నుంచి ఏర్పడింది ఈ సృష్టి. ప్రధానము వలన ఏర్పడిన ఈ సృష్టి పురుషుని యొక్క అనుగ్రహము కోసం ఉన్నది. పురుషుడంటే ఆత్మ. ఆ ఆత్మస్వరూపం ఏదున్నదో ఆ ఆత్మ ఆనందం కోసమే ఇవంతా ఆడుతూ ఉంటాయి అని చెప్తారు. సరే, ఆత్మానందం కోసం ఇవి ఆడుతూ ఉంటే అది ఆనందంగా ఉందని వాళ్ళు చెప్పడం, కానీ అది నిలబడదు. తర్వాత యోగులు వచ్చారు. యోగులు వచ్చి ఈ సకల సృష్టి అంతా నిలబడాలంటే ఊరికే నిలబడుతుందేమప్పా, ఒక పరమేశ్వరుని యొక్క అనుగ్రహం చేత ఇదంతా నిలబడిందని ఈశ్వరుని అంగీకరించారు యోగులు. ఆ యోగులు అంగీకరించిన విధానము ఈశ్వరుణ్ణి శేశ్వరవాదం అని అంటారు. అంటే ఈశ్వరుణ్ణి అంగీకరించి ఈ సృష్టి అంతా జరుగుచున్నది. ఇంకా న్యాయకారులు, వైశేషికులు వీళ్ళున్నారు. వీళ్ళు ఆత్మస్వరూపానికి కొన్ని ధర్మాలు చెప్పినారు వాళ్ళు. యాక్చువల్గా ఆత్మస్వరూపానికి ఏ ధర్మము ఉండదు. నజాయతే మ్రియతే వా కదాచిత్ నాయం భూత్వా భవితా వా న భూయః అజో నిత్య శాశ్వతయం పురాణో. అది ఆత్మస్వరూపం. నైనం ఛిందంతి శస్త్రాన్ని నైనం దహతి పావకః నచైనం క్లేదయంత్యాపో న శోషయతి మారుతః. ఇది ఆత్మస్వరూపం యొక్క లక్షణాలు. అది అస్తి జాయతే వర్ధతే విపరిణమతే అపక్షీయతే వినశ్యతే అనేటువంటి షడ్భావ వికారములు లేనిది, వీటన్నింటికీ సాక్షిగా ఉండేటువంటిది అది ఆత్మస్వరూపం. దానికి ఏ లక్షణములు ఉండవు అనంటే వీళ్ళు ఏం చేస్తారంటే న్యాయులు, ఇది వైశేషికకారులు దానికి ఇచ్ఛ అనేటువంటిది ఆత్మ లక్షణం, ద్వేషము, ఇచ్ఛ ద్వేషము, సుఖము దుఃఖము, ఇదంతా కూడా ఆత్మలక్షణం అని అంటారు వాళ్ళు. వాళ్ళు ఆత్మలక్షణాలు ఇవని చెప్తున్నారు కాబట్టి కొంతమంది ఏం చేస్తారంటే ఇదే ఆత్మ అనే దృష్టితో వాళ్ళు ఆ భావనలో వెళ్ళిపోయేదానికి అవకాశం ఉంది. అందుకని భగవంతుడు అవన్నీ ఆత్మధర్మాలు కాదప్పా అని మనకు చెప్తున్నాడు. అది 6వ శ్లోకం.
ఇచ్ఛాద్వేష సుఖం దుఃఖం సంఘాతశ్చేతనాధృతి ఏతత్ క్షేత్రం సమాసేన సవికారముదాహృతం. ఇచ్ఛ, ద్వేషము, సుఖము, దుఃఖము, దేహేంద్రియముల సముదాయము, తెలివి, ధృతి అనే ఇయ్యది క్షేత్రము. బుద్ధి అనగా మహత్తత్వము మొదలైన వికారములతో కూడిన ఈ క్షేత్రము సంగ్రహముగా వర్ణించబడినది. ఇక్కడ అంటున్నారు, 24 తత్వములను చెప్పిన తరువాత ఇప్పుడు వేటినైతే వైశేషికులు ఆత్మగుణములు అని చెప్పెదరో అవి కూడా క్షేత్రం యొక్క ధర్మములే గాని క్షేత్రజ్ఞుని ధర్మములైతే కావని భగవానుడు చెప్పుచున్నాడు. సుఖమునిచ్చే ఏ జాతికి చెందిన పదార్థమును ఇదివరలో అనుభవించినవాడు మరలా అదే ప్రకారమైన వస్తువును చూచిన వాడై సుఖమునిచ్చిననే కారణము చే దానిని తీసుకొనగోరునో అటు ఈ అంతఃకరణ ధర్మము ఇచ్ఛ అనబడును. ఇప్పుడు ఒక పండు తిన్నాడు, ఆ పండు తింటే బాగా టేస్ట్గా ఉన్నింది, అందువలన.